ఈ ధ్యానం ఆదియోగి పరమశివుడు అంటాం కదా, పరమశివుడు పార్వతీదేవికి నూట పన్నెండు పద్ధతుల్ని చెప్పారు.
హ్మ్.
నూట పన్నెండులో మొదటి తొమ్మిది శ్వాసకి సంబంధించిన ఈ ప్రక్రియల్ని, శ్వాసని గమనించే విధానాలే మొదటి తొమ్మిది కూడా.
హ్మ్.
తీసుకునే శ్వాస యొక్క అంతము, విడిచిపెట్టే శ్వాస యొక్క ఆరంభము, రెండు శ్వాసల మధ్య విరామాన్ని గమనించు దేవి అంటారు. ఆ శ్వాస మీద ధ్యాస అనే పద్ధతిని ఆదియోగి పరమశివుడు పార్వతీదేవికి బోధించిన అతి పురాతనమైన, అతి శాస్త్రీయమైన, అత్యంత అద్భుతమైన ప్రక్రియ ధ్యాన ప్రక్రియ.
హ్మ్.
అది బుద్ధుడు సామాన్యులకు చేరవేశారు. బుద్ధుడి తర్వాత రెండు వేల ఐదు వందల సంవత్సరాల తర్వాత అతి సామాన్యుడికి కూడా చేరేలాగా, ప్రతి వ్యక్తిని చేరేలాగా ఇంత పెద్ద మహా ధ్యాన విప్లవాన్ని, మహా ఉద్యమాన్ని ఇప్పటివరకు ఈ భూమి మీద ఎవరూ చేసి ఉండరు. పత్రిజీ చేసినంత బుద్ధుడు చేశారు వారు కొంతమంది శిష్యులతో.
హ్మ్.
కానీ పత్రిజీ లక్ష నలభై నాలుగు వేల మంది పైగా మెడిటేటర్స్ని తయారు చేసి వీరి ద్వారా మొత్తం ఈ భూమండలం అంతా వ్యాప్తి చేసేలాగా ఒక పెద్ద స్ట్రక్చర్ని, పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీని, ఒక మూమెంట్ని స్టార్ట్ చేశారు, ఒక మహా ఉద్యమాన్ని స్టార్ట్ చేశారు. దాని ఎఫెక్ట్ ఈవేళ ప్రపంచం అంతా చేరింది. అది పిరమిడ్ మాస్టర్ల ద్వారా చేరిందా, లేకపోతే ఈ సంకల్పం, ఆ మహనీయుడి యొక్క సంకల్పం యొక్క ఎఫెక్టా, ఈవేళ ప్రపంచం అంతా ధ్యానం అనే పేరు వినబడుతుంది.